మాయా, ఒక్క నిమిషం, నాకు అర్జెంటుగా ఒక్క యాభై రూపాయలు కావాలి. ప్రిస్టేజ్ క్వశ్చన్ వచ్చింది.
ప్రెస్టేజ్ క్వశ్చన్ ఎక్కడి నుంచి వచ్చింది? ప్యాకెట్లోంచేగా, నా దగ్గర లేవు.
పోనీ ముప్పై రూపాయలు ఇచ్చినా అడ్జస్ట్ చేసుకుంటాను.
చూడు మోహన్, పని లేకుండా తిండి కావాలనుకోవటం కూడా ఒక రకమైన దొంగతనం కిందే వస్తుందని మహాత్మా గాంధీ గారు చెప్పాడు.
ఆయన మహానుభావుడు కాబట్టి అలా అన్నాడు. పోనీ ఒక ఇరవై రూపాయలు ఉన్నా అడ్జస్ట్ చేసుకుంటాను.
నా దగ్గర లేవు.
అక్కడికి నేనేదో దుబారా ఖర్చు చేస్తున్నట్టు అలా తీసుకుంటానేంటి? పలానా నరసింహ గారు అల్లుడు ప్యాకెట్లో అందరికీ బాకీలు పడిపోయాడంటే అది మీకు ఎంత ప్రిస్టేజ్ క్వశ్చన్?
నువ్వు నిజంగా నా ప్రెస్టేజ్ గురించి ఆలోచించేవాడు అయితే ఇలా జులాయిగా తిరిగేవాడు కావు. నా దగ్గర ఏడు రూపాయల పావలా ఉంది, అంతకంటే ఎక్కువ లేదు.
ఎంత?
ఏడు రూపాయల పావలా.
ఆ నోట్లు ఇలా ఇచ్చేయండి, ఆ చిల్ల మీరు ఉంచుకోండి, బయటకు వెళ్తున్నారు, ఎందుకంటే పనికి వస్తుంది పాపం. ఓ
దరిద్రుడు.
బహుశా ఇది క్షమాపణ ఉత్తరం అయి ఉంటుంది.
ఈ ఉత్తరం మీరు మోస్తున్నందుకు టిప్ అండి.
Success, grand success. మీరు ఇచ్చిన ఉత్తరం తీసుకెళ్లి ఆ భీమా ఏజెంట్కి ఇచ్చి గామా ఫైల్ వల్లగా గర్జించేసరికి బేరమని క్షమాపణ ఉత్తరం రాసిచ్చాడు.
అంటే ఉదయం నేను ఇచ్చిన ఉత్తరాన్ని చదవలేదా మీరు?
పరాయి వాళ్ళ ఉత్తరం చదవడం అనేది పొరపాటు.
మరి ఈ ఉత్తరం?
ఇది పరాయి వాళ్ళ ఉత్తరమేగా, ఇది మాత్రం ఎందుకు చదువుతాను? కానీ ఇంకో విషయం, ఈసారి వాడు మీ దగ్గర పిచ్చి వేషాలు వేస్తే ఈ ఉత్తరం పక్కన పెట్టి వాడిని ఎడాపెడా వాయించేస్తాను. ఈ ఉత్తరం మాత్రం జాగ్రత్త పెట్టండి. వస్తాను.
ఉత్తరం
Oh, I'm sorry.
అక్క అక్క, రేపు సాయంత్రం ఒకసారి పార్క్ వెళ్దాం అక్క.
ఏమిటి ఉండుండి అలాంటి కోరిక పుట్టింది?
ఇదేం గొంతెమ్మ కోరిక కాదు కదా. ఎప్పుడు నూతన కప్పలా ఇంట్లో ఉండే బదులు ఒకసారి ఇలా పార్క్ వెళ్తే కాస్త రిలీఫ్ గా ఉంటుందక్క. వెళ్దాం అక్క.
సరే, నీ సరదా ఎందుకు కాదనాలి, అలాగే వెళ్దాంలే. పార్కుకొచ్చి ఇలా కూర్చుండిపోయావేమిటి? అలా పార్క్ అంతా చూసొద్దాం పదా.
వద్దక్క, ఇదే స్థలంలో ఉంటానని రాశాను.
ఇదే స్థలంలో ఉంటాను రాయడం ఏమిటి?
అబే రాయడం అంటే ఇక్కడ కూర్చొని ఏదైనా రాసుకుందామని. పెద్ద పెద్ద రచయితలంతా ఇక్కడ కూర్చొని కథలు రాసేవారట.
అంటే ఇక్కడ కూర్చోబెట్టి నా చేత కథలు రాయిద్దాం తీసుకొచ్చావా?
నువ్వు ఇక్కడే కూర్చోక, ఇప్పుడే నేను వెళ్ళి ఐస్ క్రీములు తీసుకొస్తా.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
సారీ, రావడం కొంచెం ఆలస్యమైంది. నేను ఇష్టపడ్డ మాట నుంచి మీరు నన్ను ఇష్టపడ్డారు, అది నా అదృష్టంగా భావిస్తాను.
మీరేం మాట్లాడుతున్నారు?
అదేనండి, మీరు రాసిన ఉత్తరంలో.
నేను మీకు ఉత్తరం రాశానా?
మీ ఉత్తరం చూసాకే నేను మీకు ఉత్తరం రాశాను.
మీకేమైనా పిచ్చి పట్టిందా అలా మాట్లాడుతున్నారు?
అవునండి, మిమ్మల్ని చూసిన తర్వాత నాకు పిచ్చి పట్టింది. మీ ఉత్తరం చూసిన తర్వాత ఆ పిచ్చి పెరిగిపోయింది. అలా పిచ్చి పట్టబట్టే అన్నంలో చారు కలుపుకోబోయి నీళ్లు కలిపేసుకున్నాను. మంచినీళ్ళు తాగబోయి సాంబార్ తాగేశాను. ఇన్నాళ్ళు ఎల్ఐసి ఏజెంట్గా పాలసీ పాలసీ అనేవాడిని. మిమ్మల్ని చూసిన తర్వాత ప్రేయసి ప్రేయసి అంటున్నాను. మీరే నాకు పది లక్షల పాలసీ అండి.
నేను చేసింది తప్పు తప్పు అంటున్నారే గాని నేను చేసింది తప్పెలా అవుతుందో నువ్వు ఆలోచించావా నాన్న?
ఉమ పేరు మీద ఉత్తరాలు రాయటం, వాళ్ళిద్దరినీ పార్కులో కలపడం నువ్వు చేసిన తప్పు కాదు.
పోలే మావయ్య, ఏదో తెలియక తప్పు చేసింది చిన్నపిల్ల. ఏమయ్యా, మా పిల్ల ఉత్తరం రాసిందే అనుకో, బుద్ధి అనేది ఒకటి ఉంది, అది లేదా నీకు?
అరుణ్ గారు చేసిందంటూ కేవలం మీకు తప్పు మాత్రం కనిపించింది. కానీ ఉమగారి పెళ్లి విషయంలో నాకు పరిష్కార మార్గం కనిపించింది.
ఏమిటి బాబు నువ్వు అనేది?
అవునండి, ఇతను మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, పెళ్లి కూడా చేసుకుంటానంటున్నాడు. ఇతను వ్యక్తిగా మంచివాడని నా నమ్మకం.
కావాలంటే కాలేజీలో ఇచ్చిన కాంట్రాక్ట్ సర్టిఫికేట్ చూపిస్తానండి.
ఇతనికి వచ్చే జీతం కూడా బాగానే ఉంటుంది.
ఎల్ఐసి వాళ్ళు ఇచ్చిన శాలరీ సర్టిఫికేట్ చూపిస్తాను.
వెనక ముందు ఎవరు లేరంటున్నాడు.
అవునండి, నాకెవరూ లేరు.
పోనీ కట్నం ఏమైనా కావాలా?
అక్కర్లేదండి.
మరి అలాంటప్పుడు మీ అమ్మాయిని ఇతనికిచ్చి పెళ్లి చేయడానికి మీకు అభ్యంతరం ఏమిటి?
భాస్కర్ ఇతని గురించి ఇంత ఇదిగా చెప్తున్నాడంటే మనం కూడా ఈ సంబంధం గురించి ఆలోచించడం మంచిది మావయ్య.
నాకేం అభ్యంతరం లేదు, కానీ ఆ అమ్మాయిని కూడా ఒక మాట అడిగి చూస్తాను.
మీ అందరికీ ఇష్టమైతే నాకు ఇష్టమే నాన్న.
అమ్మల్లారా అమ్మల్లారా కళ్యాణం ఈ అపరంజి బొమ్మకు, కన్నుల నిండా బిడియాలే మా కన్నె సీతమ్మకు. అమ్మల్లారా కళ్యాణం ఈ అపరంజి బొమ్మకు, కన్నుల నిండా బిడియాలే మా కన్నె సీతమ్మకు. బుగ్గన కాటుక చుక్క సిగ్గుల సిరియం చక్క, బుగ్గన కాటుక చుక్క సిగ్గుల సిరియం చక్క, ముత్యాల పువ్వులు ముసి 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 నవ్వులు. అమ్మల్లారా అమ్మల్లారా కళ్యాణం ఈ అందాల బాలుడికి, కన్నుల నిండా చిరునవ్వే మా కళ్యాణ రాముడికి. కొత్త పెళ్లి కొడుకు కూర్చుంటేనే కులుకు, కొత్త పెళ్లి కొడుకు వీడు కూర్చుంటేనే కులుకు, ముస్తాబవుతున్నాడు ముచ్చట గొలిపే రాయుడు. అమ్మల్లారా అమ్మలారా కళ్యాణం ఈ అపరంజి బొమ్మకు, కన్నుల నిండా బిడియాలే మా కన్నె సీతమ్మకు. వెతకవమ్మ ఉంగరం నీ విభునికి అందక ముందుగా. ఆడబోయి బంతులు పెళ్ళానికి చెమటలు చిందగా. వెతకవమ్మ ఉంగరం నీ విభునికి అందక ముందుగా. ఆడబోయి బంతులు పెళ్ళానికి చెమటలు చిందగా. మొగుడి పేరు చెప్పమ్మ అమ్మ పెదవి దాటి రాదమ్మ. అబ్బ మొగుడి పేరు చెప్పమ్మ అయ్యమ్మ పెదవి దాటి రాదమ్మ. ఇద్దరు ఒకటైతే ఈ పూట ఇక గుర్తుండదు మన మాట. అమ్మల్లారా అమ్మల్లారా కళ్యాణం ఈ అపరంజి బొమ్మకు, కన్నుల నిండా బిడియాలే మా కన్నె సీతమ్మకు.
అడుగు ఆపక తడబడిపోక పడక చేరవమ్మా, పడక పైన కొలువైన రంగనికి పాలందించమ్మా.
అడుగు ఆపక తడబడిపోక పడక చేరవమ్మా, పడక పైన కొలువైన రంగనికి పాలందించమ్మా. పాల మీద నీ చెయ్యి, నీ సిగ పూల మీద తన చెయ్యి. పాల మీద నీ చెయ్యి, నీ సిగ పూల మీద తన చెయ్యి. ఎన్ని కోరికలు పండిస్తుందో ఈ తొలిరేయి కానీ.